V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామ అమ్మ. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ, మనం ఇంతకు ముందర మంత్రం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకునే సందర్భంలో శ్రీమాత్రే నమః గురించి మనం వివరణ ఇస్తున్నామమ్మ, దాని గురించి.
శ్రీ అంటే ఆల్రెడీ చెప్పాను ఏంటి అంటే శ్రీ అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. మాత్రే నమః అన్నదానికి ఈరోజు చెప్పుకునే ముందు అసలు ఈ వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం ఏంటి అని చెప్పుకున్నప్పుడు మనం అమ్మవారిని అన్ని నామాలతో పాటు ఈవిడికొక్కరికే స్పెషల్గా ఉన్న నామం ఏమిటి అంటే త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటే ఏంటి అంటే మూడు పురాల్ని పరిపాలించే తల్లి. ఆ మూడు పురాలు ఏంటి అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఈ మూడు పురాల్ని పరిపాలిస్తుందని చెప్పడానికే మనకి లలితా సహస్రనామాలు తీసుకున్నప్పుడు కూడా మీకు నూట ఎనభై మూడు ఉన్నాయి. ఆ నూట ఎనభై మూడులో ఫస్ట్ అరవై మామూలు సో ఏంటి అంటే స్థూల దేహాన్ని వర్ణిస్తున్నారు. అంటే భౌతిక శరీరం గురించి చెప్తారు. ఆవిడ కళ్ళు ఇలా ఉన్నాయి, ముక్కు ఇలా ఉంది, నోరు ఇలా ఉంది, చెవులు ఇలా అన్నీ చెప్తున్నారు. ఆ తర్వాత రెండు రెండోది వచ్చి అరవై అంటే నూట ఇరవై వరకు ఎక్కడుంది? అరవై ఒకటి నుంచి సూక్ష్మదేహం అంటే లోపలున్న ఆధ్యాత్మిక శరీరం. ఆ తర్వాత వచ్చిన మళ్ళీ ఏంటి అంటే నూట ఇరవై ఒకటో లైన్ నుంచి నూట ఎనభై వరకు కారణదేహాన్ని. ఈ మూడు అయిన తర్వాతే అసలైన ఆవిడ రూపం ఏమిటో చెప్పారు ఆ మూడు లైన్లోనే. నిజంగా లలితా సహస్రంలో మొత్తం అంతా చెప్పింది ఏంటి అంటే ఇది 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 ఇది. దీనికి శ్రీమాత్రే నమఃకి ఏంటండి సంబంధం అని అంటే శ్రీ అంటే ఆల్రెడీ మనకు అర్థమైంది. మాత్రే నమః అంటే కూడా ఏంటి అంటే లక్ష్మీ సరస్వతుల్ని కళ్ళగా కలది కాబట్టి శ్రీమాత్రే నమః. లక్ష్మీ సరస్వతులు కళ్ళుగా కలగడం అంటే ఏంటి? లక్ష్మి అంటే ఐశ్వర్యం మనకి తెలుసు, సరస్వతి అంటే జ్ఞానం. అంటే ఈ రెండు కళ్ళు ఏంటంటే ఒకటి ఐశ్వర్యం, ఒకటి జ్ఞానం.
కావాల్సిందే అవి కదా
అవి. కానీ ఎప్పుడు వస్తాయి ఐశ్వర్యం జ్ఞానం అంటే? నిజమైన ఐశ్వర్యం జ్ఞానం కావాలంటే మనకేం రావాలి అంటే మూడో కన్ను ఓపెన్ అవ్వాలి. అది ఎవరు అంటే మాత్రే నమః అమ్మే. అంటే ఆ తల్లి యొక్క తత్వం ఏదైతే ఉందో అది ఎక్కడుంది అంటే మూడో కన్ను, ఈ భ్రుకుటిలోనే ఉంది. ఈ ఈ జ్ఞాననేత్రం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు అర్థమయ్యే ఒకే ఒక విషయం ఏమిటి అని అంటే అసలు ఎప్పుడు అంటే జ్ఞానం అంటే ఏంటో తెలుసు. జ్ఞానం అంటే ఏంటి అంటే నువ్వు బీ ఇన్ ప్రెజెంట్, వర్తమాన కాలంలో మాత్రమే ఉండు.
అయిపోయింది నీకొద్దు, అవ్వాల్సింది నీకొద్దు. అంటే తర్వాత ఏమవుతుందో అని టెన్షన్ పడ్డాం అనుకోండి, అంటే ఇప్పుడు మనకు లేట్ అయింది, ఇక్కడికి రావాలి, మనకు ఓ పది నిమిషాలు లేట్ అయింది, అయ్యో పది నిమిషాలు లేట్ అయిపోతుంది, పది నిమిషాలు లేట్ అయిపోతుంది అని గాబరా పడ్డంలో మనం ఏం చేస్తాము అని అంటే నెక్స్ట్ జరిగే రోజంత కార్యక్రమాన్ని పాడు చేసేస్తాం.
పాడు చేసుకుంటాం. వాస్తవం.
అదే ఈ పది నిమిషాలు మనం బ్యాలెన్స్గా ఉండగలిగితే అప్పుడు ఏమవుతుంది, అసలు ఎందుకు అయిందో పది నిమిషాలు లేట్ తెలియదు కదా.
హ్మ్. అవును.
మొన్నే మీరు చూస్తే అహ్మదాబాద్ ఎక్కాలి, లండన్ వెళ్ళే ఫ్లైట్, ఒక అమ్మాయి ట్రాఫిక్లో ఉండిపోయిందిట. ఫైవ్ మినిట్స్ లేట్ అయింది, బోర్డింగ్ మూసేసామన్నారు, ఆ పాపను ఎక్కనివ్వలేదుట.
ఆ!
కానీ అక్కడ ఏమైంది అంటే ఫ్లైట్లో యాక్సిడెంట్ అయింది, అందరూ ప్రాణాలు కోల్పోయారు.
యాక్సిడెంట్. ప్రాణాలు కోల్పోయారు.
కానీ ఈ అమ్మాయి ఇక్కడ ఉండిపోయింది.
హ్మ్.
అప్పుడు మంచా చెడా అని ఆలోచించామనుకోండి, అంతా మన మంచికే అని చెప్పడానికి కారణం అదే.
అవును. హ్మ్.
దానికి ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఏంటి అంటే భారతంలో కౌరవులు పాండవులు అంటే వర్తమాన కాలంలో ఉండడం ఎంత బెస్ట్ అన్నది మనం అర్థం చేసుకోవడానికి, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
కౌరవులు పాండవులు ఏం చేస్తారు అంటే పాచికలు ఆడారు. పాచికలు ఆడినప్పుడు శకుని మోసం చేశాడు పాండవుల్ని, అవేవో మాయా పాచికలు తెచ్చాడు, ఏమైంది అందుకని ఓడిపోయారు అని అంటారు.
హ్మ్. ఓడిపోయారు. అవును.
కానీ ఓడిపోయారు రైటే, ఓడిపోయి ఏం చేశారు అంటే అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశారు.
హ్మ్.
ఆ చేసిన తర్ ఆ టైంలో వాళ్ళు మంచిగా ఏం చేశారు, వాళ్ళ కర్మలన్నీ వదిలించుకుని సాధనలు చేశారు. ఎందువల్ల వాళ్ళు గొప్పవాళ్ళు, పాండవులు ఎలాగూ ధర్మ మార్గపరులు.
అవును. ధర్మ మార్గం.
ఆ అన్ని సంవత్సరాలు అలా చేయడం వల్ల ఏమైంది అంటే ఫైనల్గా నెగ్గాల్సిన కురుక్షేత్రంలో ఏమైంది, నెగ్గారు. ఎందువల్ల ఈ పాచికల్లో కనుక వీళ్ళు గెలిచుంటే దుర్యోధనుడు ఊరుకుని ఉంటాడా?
హ్మ్. లేదు.
కామ్గా ఊరుకుంటాడా వీళ్ళని ఏం చేయకుండా?
అవును. అవును. హ్మ్.
దుర్యోధనుడు ఎలాంటి వాడు?
అవును. దుర్మార్గుడు. <laughs>
కాబట్టి అందువల్లే కృష్ణుడు అక్కడ ఓడించినా కూడా అంటే ఒక ఒకసారి ఏదైనా మనకి ఫెయిల్యూర్ వచ్చిందని కూడా ఎందుకు బాధపడకూడదు అంటే వర్తమానాన్ని యాక్సెప్ట్ చేయగలిగాము అంటే భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది అన్నదే మనకి ఆ భారతం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ప్రతి స్టోరీలో అంటే రామాయణం తీసుకోండి, ఎందులో తీసుకున్నా సరే పన్నెండేళ్ళకి విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు రాక్షసులను చంపడానికి అంటే జనరల్గా ఏ తండ్రి కొడుకుని పన్నెండేళ్ళప్పుడు పంపించడు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనమైనా అమ్మో వాడికి ఏం తెలియదు అంటాం, పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా భయపడతాం.
ఏం తెలీదు. అవునమ్మా.
అలాంటిది రాక్షసులను చంపడానికి దశరథ మహారాజు పంపించగలిగాడు.
హ్మ్. పంపించా.
పంపించిన తర్వాత ఆ ప ఆ పన్నె అక్కడ వెళ్ళినప్పుడు ఆ పన్నెండో సంవత్సరంలో విశ్వామిత్రుడు మంచిగా పంచదశి మంత్రాన్ని బాలా మంత్రాన్ని ఉపదేశం చేయించి ఆయనతో సాధన చేయించి ఆయనలో ఏంటి అంటే ఆత్మశక్తిని పెంచాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పెంచాడో అప్పుడు రావణాసురుణ్ణి కైక పంపించినప్పుడు ఆయన ఈజీగా చంపగలిగాడు. లేకపోతే రావణాసురుడు లాంటి గొప్ప సమవుజ్జిని చంపాలి అంటే ఇంకా ఎంత గొప్పగా మారాలి.
అవును.
ఎందుకంటే శత్రువైనా ఆయన పొగడక తప్పదు.
తప్పదు.
అంత గొప్పవాడు.
అన్ని జ్ఞానాలు తెలిసిన వాడు.
గొప్పవాడు.
హ్మ్.
అందులో యుద్ధ నీతి అన్నీ తెలుసాయనకి.
తెలుసు. హ్మ్.
అలాంటి వాడితో యుద్ధం చెయ్యాలి అంటే ఇప్పుడేంటంటే ఒక మామూలు వాడితో యుద్ధం చేయడం ఈజీ.
అవును.
కానీ నీక్ నీ నీలాంటి వాడో, నీకంటే గొప్పవాడో తెలియని అంత గొప్పవాడితో యుద్ధం చేయాలంటే నువ్వు అంతే గొప్పగా ఎదగాలి కాబట్టి పన్నెండో సంవత్సరం నుంచి ఈయన్ని మారుస్తూ తీసుకొచ్చి ఫైనల్‌గా యుద్ధంలో గెలిచేటట్టు చేశారు.
హ్మ్.
అంటే వర్తమానంలో కనుక ఉండగలిగాము అంటే మనం ఎప్పుడూ కూడా అంతే గొప్పగా ఉంటాం. అంటే ఐశ్వర్యం రావాలన్నా లేదా మనకి జ్ఞానం రావాలన్నా కూడా వర్తమానంలోనే ఉండాలి.
అవును. జ్ఞానం రావాలి.
అదే శ్రీమాత్రే నమః మనకి చెప్తోంది.
హ్మ్. కానీ అమ్మ వాస్తవం మీరు చెప్పిన దాన్ని బట్టి నిజమే కదా! ఇలా ఉంటే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. కానీ అసలు ఎలా అమ్మ ఎలా కుదురుతుందంటారు అలా ఉండటం?
ఎ ఎలా కుదురుతుంది అంటే మనసులో చంచలత్వం పోయి ని నిశ్చలత్వం రావాలి. అందుకే అమ్మవారు నిశ్చింత, నిశ్చింత, నిరహంకార, నిర్మోహ, మోహనాశిని అని చెప్తారు కదా!
హ్మ్.
ఆ నిశ్చింత ఏంటంటే ఎప్పుడూ ఎక్కువ ఆలోచనలు ఎవరికుండవో వాళ్ళే ఎలా ఉంటారు అనంటే నిరహంకార, అరహం అహంకారం లేకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ అహంకారం ఎవరికి లేకుండా ఉంటారో నిర్మోహ అంటే మోహం అన్నది తీసేస్తుంది.
ఆ! హ్మ్.
మోహనాశిని పూర్తిగా మోహం అన్న అంటే అట్రాక్షన్స్ అన్నదాన్ని తీసేస్తుంది.
ఆ!
మనం నిజం వైపు ఎంత బాగా ఉంటామో అంత నిశ్చత. ఆ నిజం వైపు ఉండడం అంటే ఓన్లీ ఒకటే దారి. అదేంటి అంటే మీరు ఏ విద్యనైతే నమ్మారో, అంటే విద్య అంటే కూడా ఇదే చెయ్యాలి అని కాదు.
హ్మ్. ఆ!
మనకి మంత్రం చేస్తే ఏమవుతుంది అంటే తొందరగా, ఎందువల్ల అంటే వాళ్ళు ఆల్రెడీ అదే శక్తి ఉందని ఆ మంత్రంలో కనుక్కున్నారు కాబట్టి ఆ మంత్రం చదవడం ద్వారా తొందరగా మనకి ఆలోచన రహిత స్థితి అన్నది వస్తుంది.
హ్మ్. అవును.
అంతేకాకుండా ఇప్పుడు మీరు చేస్తున్న పనినే మీరు భక్తిగా భావించి చేయగలిగారు అంటే తప్పకుండా మీ ఆలోచన అన్నది మార్పు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మీ పనిలో మీరు కష్టపడడం ఎప్పుడైతే, అందుకే సేవ అని చెప్తారు.
ఓహ్! హ్మ్.
అంటే పూజ ఏది చేసినా అన్నిటికంటే సేవ, ప్రేమ అన్నదే ఫైనల్ అని చెప్పడానికి కారణం ఏంటంటే మన శరీరాన్ని ఎంత కష్టపెడతామో అంత ఆలోచన అన్నది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మీరు కష్టపడ్డారనుకో ఇంకోళ్ళని మీరు తొందరగా ఏం చేయలేరు?
అవును. ఇబ్బంది పెట్టలేము.
ఇబ్బంది పెట్టలేరు.
వాళ్ళ గురించి మాట్లాడలేము.
ఒకటి వాటి గురించి మాట్లాడలేరు. ఇవన్నీ ఎప్పుడైతే తగ్గిపోయాయో మీ ఆలోచన మీ పని మీదే ఉంటుంది.
కానీ అమ్మ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇలా పాజిటివ్‌గా ఉండి మన పని మనం చేసుకొని ఎదుటి వారిని ఇబ్బంది పెట్టకూడదన్న ఆలోచన ఉన్న వాళ్ళు చాలా తక్కువ మందున్నారు. ఒకవేళ మనమే అట్లా ఉన్నాము అంటే చూస్తున్నాం కదా! వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పడాల్సొస్తుంది. ఇలాంటి దుర్మార్గపై ఆలోచనలు ఉన్న వాళ్ళ మధ్యలో బ్రతకడమే కష్టంగా మారిపోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. నేనెందుకు ఉండొద్దు కన్నింగా? వాడు కన్నింగా ఉన్నాడు. ఏమైంది వాడు బాగున్నాడు గదా! నేనే బాధపడుతున్నా అనవసరంగా అని వీళ్ళు మారటానికి ప్రయత్నించే వాళ్ళు గూడా చాలా మంది ఉంటున్నారమ్మా ఈ మధ్యలో.
కానీ ఏంటి అంటే ధర్మం అన్నది ఎప్పుడూ ఫైనల్‌గా ఎందువల్ల మీరు పాండవులు, కౌరవులు చూసినా, రాముడు, రావణాసురుడు చూసినా ఫైనల్‌గా గెలిచేది ధర్మమే కదా!
అవును.
అంటే ఫస్ట్ హ్యాపీగా అనిపిస్తుందేమో.
హ్మ్. హ్మ్.
కానీ ఫైనల్ ఏంటి అని మనం ఆలోచించుకున్నప్పుడు మనం అసలు మారడం అవసరం లేదు అన్నది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
దానికి తోడు ఏంటి అంటే నిజంగా కూడా ప్రపంచమంతా మీ చుట్టూ కన్నింగా ఉన్నా మీరు ఉండకూడదు అని కనుక మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే డెఫినెట్‌గా ప్రకృతి మొత్తం మీకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు మీకేమైనా చేయాలన్నా ప్రకృతిలో ఎటో ఒకవైపు నుంచి మీకు అది జరగకుండా ఆపితే చాలు కదా!
అంతే.
అది జరుగుతుంది కదా! అది జరిగినప్పుడు మీకు ఇంకా ఈ ఇలా ఈ లిమిటేషన్స్‌లో ఎందుకు వెళ్ళాలి?
హ్మ్. అవును. అవును.
అ- అది మనకు అర్థం అవ్వాలి అంటే తప్పకుండా ఏదో ఒక మంత్రజపం చేయాలి. నేను ఎక్కువ చేయలేనండి అనిపించింది అనుకోండి, చక్కగా ఇదే చెప్తున్నాను కదా, నిశ్చింత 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 అనుకున్నా చాలు, ఆ చింతలన్నీ పోతాయి.
హ్మ్. అమ్మ, ఇప్పుడు భగవంతుడైనా అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా, ఏదో ఒక టైంలో అనిపిస్తుంది. ఏదైనా చెడు చేయాలి అని అంటే అది ఆలోచన వచ్చిన వెంటనే ఆచరణలో పెట్టేస్తాం తెలియకుండానే. అంటే భగవంతుడు దీనికి ఇంత తొందరగా సహకరించాడా అనిపిస్తుంది. ఏదైనా మంచి చేయాలి అని అంటే మీరు ఇందాక అన్నట్టుగా దానికి ఓపిక చాలా అవసరము, ఎన్నెన్నో నిందలు పడాల్సి వస్తుంది, ఇంకా అవసరమా అనే ఒక ఆలోచన స్థితికి కూడా తీసుకెళ్తుంది. అంటే భగవంతుడు కూడా మంచికి ఇన్ని పరీక్షలు ఎందుకు పడుతున్నాడు అంటారు?
అంటే మీ లైఫ్‌లో మీరు ఎంత పెద్ద పని చేయాలనుకుంటున్నారో అంత ఎక్కువ కష్టపడాలి అన్నది రూలు.
ఓ.
అప్పుడు మీరు ఇప్పుడు చూడండి, అందరూ నార్మల్‌గా ఒక మనిషికి అన్నిటికంటే ఎక్కువ భయం ఏంటంటే ప్రాణం.
అవును.
నేను చచ్చిపోతానేమో అని భయపడడమే మనకి అంటే నార్మల్‌గా పెద్ద భయం.
హ్మ్. పెద్ద భయం.
అంటే ప్రతి క్షణం చచ్చిపోతాను చచ్చిపోతానంటూ ఏం చేస్తున్నావు? ఎప్పుడో చచ్చిపోవాల్సిన చావుని ప్రతిరోజు చచ్చిపోతున్నావు.
<laughs> ప్రతిరోజు చచ్చిపోతుంటారు.
అది ఎక్కడి వరకు అది స్వార్థం అవుతుంది.
ఆ!
కానీ నేను చచ్చిపోతే వీళ్ళు ఎలా బతుకుతారో అనుకోవడం ఏదైతే ఉందో అది అది ఎలా అదేమవుతుంది?
హ్మ్. <laughs> మూర్ఖత్వం కదా అమ్మ.
అది ఇంకో రకమైన భయం.
హ్మ్.
అదేమిటి అని అంటే ఈ సృష్టిలో నువ్వు దేన్ని ఆపలేవు.
కరెక్ట్.
నువ్వు లేకపోయినా ఏ పని ఆగదు.
హ్మ్.
ఎందుకంటే నీ ముందు ఈ సృష్టి జరిగింది, నీ తర్వాత ఈ సృష్టి జరిగింది. జస్ట్ మధ్యలో నీ పాత్ర నువ్వు చేస్తున్నావు.
చేస్తున్నా.
ఇది ఏంటి అంటే ఒక చిన్న సంఘటన చెప్తాను. అంటే నిన్నే నేను ఒక చోట ఒక ఆర్టికల్ చదివా.
ఆ!
ఆ ఆర్టికల్లో ఏంటి అంటే స్వాతి వీక్లీలో యద్దనపూడి సులోచనారాణి గారని ఆవిడ నవల్స్ బాగా వచ్చేవి.
ఆ!
వస్తే ఆవిడ ఆవిడని ఒకళ్ళు అడిగారట ఒక ప్రశ్న. ఏమని అడిగారు అంటే ఒక పత్రికా విలేకరు ఇలాగే అడిగారట, ఇప్పుడు మీరు ఇంత సక్సెస్ఫుల్ ఉమెన్ కదా, ఎవరైనా కనుక ఇలాగే అవ్వాలి అంటే మీరు ఇచ్చే సలహా ఏమిటి?
ఆ! హ్మ్. సరే.
సలహా ఏమిటి అంటే జనరల్గా ఏంటి అంటే ఆడవాళ్ళకి పక్కింట్లో ఏమవుతుందో చూడడం బాగా అలవాటు.
అవును.
అందువల్ల అది పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటాను అని చెప్పేసి మన పని మనం చేస్తూ మధ్యలో వచ్చిన కొమ్మలన్నిటికీ హెల్ప్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఎప్పుడూ హ్యాపీగా ఉంటామని చెప్పారట ఆవిడ.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనం సక్సెస్ అవుతాం లైఫ్లో. ఎందుకు అనంటే జన్ జనరల్గా డీవియేషన్స్ ఎందుకు ఉంటాయి అంటే ఎ- ఇక్కడ ఇడానాడికి చాలా శక్తి ఉంటుంది. అంటే స్త్రీకి ఉన్నదే ఎనర్జీ.
హ్మ్.
ఆ ఎనర్జీ ఏం చేస్తూ ఉంటుందంటే ఎప్పుడూను స్పీడ్గా చేయిస్తుంది పని.
ఆ!
అంటే ఇక్కడ తప్పు రైటు కాదు. అంటే మీరు అన్నట్టు చూడండి, అంటే తప్పు పని స్పీడ్గా అవుతుంది, రైట్ పని స్లోగా అవుతుంది లేదు.
ఓకే. స్పీడ్‌గా అవుతుంది. హ్మ్.
ఏదైనా స్త్రీ అనుకుంది అంటే ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
పురుషుడు ఏంటి అంటే ఆయనకి పింగళానాడులో శక్తి ఉంటుంది.
హ్మ్.
అందుకని ఆయన ఏం చేస్తూ ఉంటాడు, ఎక్కువ ఆలోచిస్తాడు.
ఓహ్!
అంటే ఇది ఎలా చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ పురుష శక్తి.
చేయాలి. ఓకే.
స్త్రీ శక్తి ఏంటంటే ఇమీడియట్ యాక్షన్.
హ్మ్.
ఎప్పుడైతే ఇమీడియట్ యాక్షన్ అంటే మంచైనా చెడైనా ఇమీడియట్ గానే యాక్షన్.
అనుభవించాల్సింది. అవును.
అది అసలు పెళ్ళి అన్నది పెట్టడానికి రీజనే అది.
హ్మ్.
ఏంటి అంటే వీళ్ళు తొందర, అంటే అన్ని ఫాస్ట్గా చేయాలి, వీళ్ళు స్లోగా చేస్తారు.
ఆ!
వీళ్ళ ఆలోచన శక్తిని ఫాస్ట్ని కలిపితేనే సమాజం ముందుకు వెళుతుంది.
హ్మ్. కరెక్ట్. అందులో మళ్ళీ అంటే వయస్సును బట్టి గూడా ఈ పెళ్లి నిర్ధారణ ఇదంతా గూడా చేయడం జరిగింది గదమ్మా! అంటే ఆలోచన విధానం ఆడవారికైతే ఈ వయసు, మగవారికైతే ఈ వయసులో అని చెప్పి అన్నీ అలా ఒక దగ్గర డిజైన్ చేయడం జరిగిందేమో కదా!
డిజైన్ ఎందుకు చేశారంటే స్త్రీకి తొందర చాలా మెచ్యూరిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆర్గనైజేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇంట్లో తను అన్నీ సర్దడం, ఏమీ లేకపోయినా ఇల్లు సర్దుకుని వెళ్ళడం, ఇవన్నీ స్త్రీకి ఎక్కువ ఉంటాయి.
అవును. హ్మ్.
పురుషుడికి ఏంటి అంటే మెచ్యూరిటీ అన్నది కొంచెం లేటుగా ఉంటుంది.
ఆ!
ఎందువల్ల అంటే ఆ ఎప్పుడైతే ప్లానింగ్ మాత్రమే ఉందో, యాక్షన్లో లేమో, అప్పుడు ఏమవుతుంది, మీరు ప్లాన్ వేస్తారు కానీ అది ఎలా చేయాలో తెలియదు కదా.
అవును. అవును.
అందువల్ల చిన్న వాళ్ళని ఎందుకు చేశారు అని అంటే ఈవిడికి మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువైపోయి ఆయనకి తక్కువయ్యాయి అనుకోండి, అప్పుడు ఫైటింగ్స్ ఎక్కువ అవుతాయి కదా.
డామినేషన్.
అందువల్ల ఏంటి, అందులో ఈవిడ శక్తి స్వరూపం.
ఆ!
అందువల్ల ఏంటి అంటే డెఫినెట్గా డామినేషనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ- ఆ డామినేషన్ తట్టుకోవాలి అంటే ఆయన కూడా అదే మెచ్యూరిటీలో ఉండాలి.
ఉండాలి.
అందువల్ల ఈక్వల్ వయసు వద్దు అని చెప్పడానికి కారణం ఏంటి అంటే లైఫ్ సాఫీగా జరగాలి అంటే కొంచెం పెద్దవాళ్ళని చేసుకుంటేనే బెస్ట్.
హ్మ్. బెస్ట్.
అలా కాకుండా ఏంటి అంటే ఇద్దరు మంచిగా మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకే వయసు చేసుకున్నా ఏం పర్వాలేదు.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఫ్యామిలీలో చిన్నప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకున్న అబ్బాయిలు కూడా ఉంటారు.
అవును.
అప్పుడు ఇద్దరు కలిసి ఒకే వయసు వాళ్ళు చేసుకున్నా ఏమీ అవ్వదు, వాళ్ళు హాయిగా లైఫ్ని లీడ్ చేస్తారు.
హ్మ్. ఏదైనా అర్థం